రాజస్థాన్లోని ఝాలావార్ జిల్లాలో ఓ పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. చదువుకోవడానికి స్కూల్కి వెళ్లిన చిన్నారులు ఇక తిరుగురాని ప్రయాణం చేశారు. పిప్లోడి ప్రాథమిక పాఠశాల పైకప్పు కూలడంతో 7 విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. మరో 15 మందికి పైగా గాయాలయ్యాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారిని పోలీసులు రక్షించారు. గాయపడిన విద్యార్థులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనతో తల్లిదండ్రుల గుండెలు పగిలిపోయాయి. పిల్లలు సాయంత్రం వస్తారనుకుంటూ ఎదురు చూసిన తల్లిదండ్రులు వారిని విగత జీవులుగా చూడటం తట్టుకోలేక విలపిస్తున్నారు. బిల్డింగ్ 20 ఏళ్ల పాతదిగా ఉండడంతో శిథిలంగా మారి పైకప్పు కూలినట్లు తెలుస్తోంది. బాధ్యత విద్యార్థుల వయసు 12 నుంచి 14 ఏళ్ల మధ్య. ఈ ఘటనపై ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం భజన్లాల్ శర్మ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాధ్యత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. గాయపడిన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. ప్రమాదంపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరుగుతుంది. ఇలాంటి విషాద సంఘటనలు మళ్లీ జరగకుండా నిర్లక్ష్యానికి అంతు పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చిన్నారుల ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం.